డ్రగ్స్ కేసులో పోలీసు విచారణ వేగంగా సాగుతోంది. ఈ కేసుకు సంబంధించి తీగలాగుతున్న పోలీసులు వరుస పెట్టి అరెస్టులు చేస్తున్నారు. తాజాగా పియూష్ అనే సివిల్ ఇంజనీర్ అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వారి సంఖ్య 13కు చేరింది. ఈ అరెస్టుకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్లా అందిస్తారు. రమేష్, ఈ డ్రగ్స్ కేసులో తాజాగా అరెస్ట్ అయిన వ్యక్తి ఎవరు? ఇంకా ఎవరి పేర్లైనా బయటకు వచ్చాయా?
ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మరొకరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ అరెస్ట్ మొత్తం 13 మంది అరెస్ట్ అయినట్లుగా మొత్తం తెలియంది. ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు సివిల్ ఇంజనీర్ పనిచేస్తున్న పీయూష్ని అరెస్ట్ చేశారు. ఇతని దగ్గర నుంచి 80 LSD drugs స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇతను సివిల్ ఇంజనీర్ పనిచేస్తూ ఇతను పెద్ద మొత్తంలో విద్యార్థులకు ఏదైతే డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లిలో అరెస్ట్ చేసిన పీయూష్ని మరికాసేపట్లో కోర్టులో హాజరుపరచబోతున్నారు. అయితే పీయూష్ సంబంధించి చూసినట్లయితే ఇతను డార్క్ నెట్ ద్వారా జర్మన్, నెదర్లాండ్స్ నుండి పెద్ద మొత్తంలో LSD డ్రగ్స్ను తెప్పించుకుంటున్నాడు. LSD డ్రగ్స్ని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత దానిని నకిలీలు కూడా తయారు చేస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. ఇతని దగ్గర నుంచి పెద్ద మొత్తంలో నకిలీ LSD డ్రగ్స్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. 3600 నకిలీ LSD డ్రగ్స్ను కూడా పీయూష్ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇతన్ని అరెస్ట్ చేసినప్పుడు ఇతని దగ్గర నుంచి కొన్ని డ్రగ్స్ టాబ్లెట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఎఫిడ్రిన్ పిల్స్ అనే డ్రగ్స్ని సంబంధించి 100 టాబ్లెట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు చూసినట్లయితే పీయూష్ ఇటు చూసినట్లయితే పెద్ద మొత్తంలో విద్యార్థులకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడు. కొన్ని కాలేజీ స్కూలు పిల్లలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లుగా అధికారుల విచారణలో వెల్లడైంది. అయితే పీయూష్ సంబంధించి అరెస్ట్ చేసి అతన్ని మళ్ళీ తిరిగి రిమాండ్లో తీసుకున్నాక పూర్తి వివరాలు కూడా సేకరించే పనిలో తాము ఉన్నామని చెప్పి కూడా ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు.
అయితే రమేష్, ఇంకా ఈ టాలీవుడ్లో ప్రకంపనలు చూస్తే అలాగే ఉన్నాయి. టాలీవుడ్కి సంబంధించి ఏమైనా పేర్లు వెల్లడయ్యాయి ఇప్పటి వరకు?
ఈ టాలీవుడ్ సంబంధించి ప్రకంపనలు ఇంకా కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికీ 12 మంది సంబంధించి నోటీసులు జారీ చేయగా దాంట్లో కొంతమంది నోటీసులు తీసుకొని వీళ్లకు రసీదులు కూడా తాము అందుకున్నామని చెప్పి రసీదులు కూడా ఇచ్చారు. అయితే వీళ్ళని అందరినీ కూడా ప్రస్తుతానికి ఇటు సిట్ ఆఫీసులో విచారించేందుకు రంగం సిద్ధం చేశారు. అయితే మరోవైపు చూసినట్లయితే ఇంట్లో ఎవరైతే నోటీసులు తీసుకోకుండా డినే చేశారో లేకుంటే అడ్రస్ సరిగా లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ నోటీసులు ఎలా ఇవ్వాలి, ఒకవేళ పోస్టుల ద్వారా పంపించాలి లేదంటే లీగల్గా పంపించాలన్న దానిపైన ప్రస్తుతానికి అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. అయితే సిట్టు దీనికి సంబంధించి పూర్తిగా క్లారిటీగా విచారణ చేయబోతుంది. సిట్టు దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ సేకరించి సదరు టాలీవుడ్లో ఉన్న వీళ్ళందరికీ వాళ్ళకి ఏ విధంగా నోటీస్ సర్వ్ చేయాలన్న దానిపైన ప్రస్తుతానికి ఒక తర్జన భర్జన పడుతూ వాళ్ళకి ఎలాగైనా సరే సాయంత్రంలోగా నోటీసులు పంపిస్తామని చెప్తున్నారు. అయితే మొత్తానికి 12 మంది చూసినట్లయితే వీళ్ళందరికీ నోటీసు సర్వ్ చేస్తాము, వీళ్ళందరూ నోటీసు అందుకున్నారు. అయితే నోటీసు అందుకున్న వారు విచారణకు వస్తామని కూడా చెప్పడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే ఇద్దరు మహిళా ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళిద్దరిని వాళ్ళ ఇష్టం వచ్చిన ప్లేస్లో విచారించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పి పేర్కొంటున్నారు. ఏదైనప్పుడు కూడా టాలీవుడ్లో ఉన్న ప్రకంపనలు ఇంకా కొనసాగుతున్నాయని చెప్పవచ్చు.
అయితే రమేష్, NTVతో మాట్లాడిన కొంతమంది నటులు తమకే సంబంధం లేదు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కెల్విన్తో సంబంధాలు పక్కా ఆధారాలతోనే పట్టుకున్నారా లేదా కేవలం ఫోన్ నెంబర్స్ ఉండటంతోనే ఇలా తీసుకోవడం జరిగిందా, నోటీసులు పంపించడం జరిగిందా? పోలీసులు ఏమంటున్నారు దీని మీద?
ఎవరైతే మనతో మాట్లాడినప్పుడు కొంతమంది తమకు అందలేదని చెప్తున్నారో అలాంటి వాళ్ళు పూర్తిగా మిస్చీఫ్ చేస్తున్నారని చెప్పవచ్చు. అయితే ఎవరైతే అందలేదని చెప్తున్నారో వాళ్ళ ఇంటి అడ్రస్ సరిగా లేకపోవడం కావచ్చు, లేకుంటే ఎవరైతే అందలేదని చెప్పి చెప్తున్న ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళంతా సంబంధించిన సరిగా అడ్రస్ లేకపోవడం, లేకుంటే వచ్చిన తర్వాత డినే చేస్తూ పంపించడం చేసి ఉండాలి తప్పించి ఖచ్చితంగా 12 మందికి తాము నోటీసులు జారీ చేస్తాం, 12 మందిలో వాళ్ళందరూ రిసీవ్ చేసుకున్నారని చెప్పి చెప్తున్నారు. అయితే కొంతమంది రిసీవ్ చేసుకున్నా కూడా చేసుకోవాలని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఈ సినిమా ఆర్టిస్టులు ప్రతిరోజు అంటే ఒకసారి సంవత్సరంలో 2-3 ప్లేస్లు ఇల్లు మారుతుంటారు. అంతేకాకుండా కొంతమంది ప్రొడక్షన్ హౌస్ పేరుతోటి ఇంటి అడ్రస్లు పెట్టుకుని ఉన్నారు. కొంతమంది చూసినట్లయితే ముంబై చెందిన మొహమ్మద్ ఖాన్ ఇంటి అడ్రస్, లోకల్ అడ్రస్ కేవలం పూరి జగన్నాథ్ సంబంధించిన ప్రొడక్షన్ ఆఫీస్లో ఉండిపోయింది. ఇలా చాలామంది ఇంటి అడ్రస్లు చాలా కన్ఫ్యూజన్ కావచ్చు, ఇంటి అడ్రస్ వేరు వేరు చోట్ల ఉండడంతో ఈ కన్ఫ్యూజన్ నెలకొంది. అయితే ఎవరికైతే చాలామందికి వాళ్ళ ప్రొడక్షన్ ఆఫీస్లో నోటీసు సర్వ్ చేస్తారు, కొంతమందికి వాళ్ళ సంబంధించిన మేనేజర్కి నోటీస్ సర్వ్ చేశారు, కొంతమంది డైరెక్ట్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఏదైనప్పుడు కూడా నోటీసులు నమకు రాలేదని చెప్పిన వాళ్ళు పూర్తిగా వాస్తవం లేదని చెప్పి కూడా అధికారులు అంటున్నారు. మొత్తానికి 12 మందికి తాము నోటీసులు ఇచ్చేసాము, వాళ్ళందరూ వస్తామని కూడా చెప్పారని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా 19వ తేదీ నుంచి ఒక్కొక్కరిని తాము విచారించబోతున్నాం, విచారించిన తర్వాత తదుపరి చర్యలు ఉంటాయని చెప్పి కూడా అధికారులు అంటున్నారు.
Thank you Ramesh.